హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అందరూ చాలా బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. అలాగే ఈరోజు మన వీడియో వచ్చేసి గరం మసాలా ఇంట్లోనే తయారు చేస్తున్నా అండి. మనమైతే బయట చిన్న చిన్న ప్యాకెట్లు తెచ్చి వాడుతూ ఉంటాం కదా, అలా వాడుకోకుండా మనం ఇంట్లోనే తయారు చేస్తామని చెప్పేసి ఇలా చేసి చూపిస్తున్నా అండి. నేను ఇంట్లో తయారు చేసుకుంటాను, అదే మీ ముందుకు తెస్తున్నా అండి. నేను ఏదైనా కూడా ఎక్కువ ఇంట్లో తయారు చేసినవి వాడుతూ ఉంటా అండి వంటల్లో. ఎందుకంటే వంట బాగుంటేనే కదా మన ఆరోగ్యాలు చాలా బాగుంటాయి. అదే ఒక ఇది కదండి మనకి వంటలో ఎంత ఇంట్లోటివే వాడితే మన ఆరోగ్యాలు కూడా అంత బాగుంటాయని నేను అనుకుంటూ ఉంటాను. మీరు ఎలా అనుకుంటారో తెలీదు. అలాగే నేను ఇప్పుడు గరం మసాలా చేస్తున్నా అని చెప్పాను కదండి. ఇందులోకి వచ్చేసి ఇది వచ్చేసి నాకు ఒక నెలకి సరిపడే అంత చేస్తున్నా అండి. నేను ఒక నెలకు ఒకసారి అలా చేసుకుంటుంటా, కొంచెం అటు ఇటు అయిపోతూ ఉంటుంది. ఇది చికెన్ మటన్లోకి వేయచ్చు, తర్వాత కూరల్లోకి వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఫ్రైల్లోకి మనం ఫ్రై ఏమైనా వెజిటేబుల్ ఫ్రై చేస్తుంటాం కదా, అందులో కూడా వేసుకోవచ్చు, కానీ నాన్ వెజ్లోకి కూడా వేసుకోవచ్చు అండి. రెండిట్లోకి వాడచ్చు, రెండింటికి ఉపయోగపడుతుంది ఇది. అందుకోసము ఇలా చూడండి, ఒక కప్పు ధనియాలు తీసుకున్నా అండి. ఇది వచ్చేసి నాకు నెల రోజులకు సరిపడే అంత తీసుకుంటున్నా అండి నేను. ఒక కప్పు ధనియాలండి. ఒక కప్పు ధనియాలకి ఇది చూడండి దాల్చిన చెక్క అంటే ఒక రెండు స్పూన్లు ఉంటుందండి. ఇలా చూడండి, మంచిది బాగుండేది తీసుకోవాలండి. బాగుండేది ఒరిజినల్ అయితేనే మనకు చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది, కూరల్లో కూడా మంచి టేస్ట్ అనిపిస్తాయి. తర్వాత లవంగాలండి. ఇలా చూడండి, ఇలా లవంగాలు కూడా, ఈ లవంగాలు వచ్చేసి ఇట్లా మొగ్గలు ఉండేటివి తీసుకోండి. ఇలా ఇలా మొగ్గలు ఉండేటివి తీసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా మొగ్గలు ఉండేటివి అలాంటివి తీసుకొని వాడితే చాలా బాగుంటుంది. తర్వాత జీలకర్ర అండి. జీలకర్ర ఎక్కువ అవసరం లేదు, ఒక రెండు స్పూన్లు అంతే. మనకి సర ఇందులో సరిపడేంత జీలకర్ర ఎందుకు వాడతామంటే అండి, మనం ఏదన్నా కూరలు చేసినప్పుడు ఏమన్నా కొంచెం ఇబ్బంది అనిపించినప్పుడు జీలకర్ర వేసుకుంటే అది అంతా వెళ్ళిపోతుంది అని చెప్పేసి జీలకర్ర ఎక్కువ వాడుతూ ఉంటాము. అందుకోసం అందుకే కొంచెం జీలకర్ర కూడా వేసాను గరం మసాలాలకి. ఇవి యాలక్ బుడ్లు అండి. ఇవి వచ్చేసి ఒక ఆరు తీసుకున్నా అండి నేను. మాకు ఇందులో సరిపడేంత, ఈ గరం మసాలాకు సరిపడేంత ఇది ఆరు తీసుకున్నా అండి నేను. ఇప్పుడు ఇవి వచ్చేసి మనము ఇవన్నీ వేయించుదామండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుందాం, పక్కన పెట్టేస్తా. అందులో కావాల్సిన పదార్థాలన్నీ చూపించాను కదా మీకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇది వచ్చేసి స్టీల్ది ఇలా పెట్టుకున్నాను. చిన్నగా వేయించుకో, చిన్నగా మంట పెట్టాలండి ఇది. అవన్నీ మాడిపోకుండా చిన్నగా మంట పెట్టుకోవాలి. ఇది చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వేడెక్కిపోయింది. చాలా స్లో మంట మీదే వేయించాలండి, మాడిపోతే కానీ అస్సలు బాగుండదు మనకి ఇది గరం మసాలా. అందుకోసం చాలా స్లోగానే వేయించుకోవాలండి. మనము ఎక్కువ బయట తెస్తున్నాం తెస్తూ ఉంటాం కదండి, కొంచెం ఓపిక చేసుకొని ఇలాగే ఇంట్లో రెడీ చేసుకోండి. అందరూ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మనం ఆరోగ్యం బాగుంటేనే కదండి ఏదైనా కూడా సాధించగలుగుతాం. అందుకోసమే నేను ఆరోగ్యాల గురించి ఎక్కువ చెప్తూ ఉంటాను, నేను అది చేస్తూ ఉంటా అండి. అదే మీ ముందుకి వీడియో రూపంలో తెస్తున్నా అంతే. నేను ఇంట్లో చేసేదే మీ ముందుకు తెస్తున్నా అండి, సపరేట్గా వీడియో కోసం అయితే కాదు. నేను ఇంట్లో వాడేది మీకు చెప్తూ ఉన్నా. కొంతమంది అన్నా తెలుసుకుంటారు కదా, తెలుసుకొని ఇలా తెలియని వాళ్ళు ఉంటే యూజ్ చేస్తారు కదా అని చెప్పేసి ఇలా ట్రై చేస్తుంటా అండి. ఇది వచ్చేసి స్లో మంట మీద బాగా నిదానంగా వేయించితే మంచి స్మెల్ వస్తుందండి. ధనియాలు ఆ స్మెల్ వచ్చే వరకు వేయించాలి, కానీ రెడ్ కలరే కావాలి, బ్లాక్ కాకూడదు. బ్లాక్ అయితే గిన మళ్ళీ కూరల్లోకి వేసినప్పుడు చేదు అనిపిస్తుంది. అందుకోసము స్లోగానే మంట పెట్టుకొని, ఇది స్టీల్ది కదండి ముందే కళాయి, అందుకోసము స్లోగానే మంట పెట్టుకొని నిదానంగా వేయించితే మంచిగా వేడవుతాయి. ఇది లోపల వరకు వేగాలండి. మనకి ధనియాలు వచ్చేసి లోపల వరకు ఇలా వేగితే అది మంచి స్మెల్ వస్తుంది ఇది గరం మసాలా మనకి. అందుకోసం ఇలా స్లో మంట మీద నిదానంగా వేయించుకోవాలండి. చాలా thank you so much అండి. మీ అందరికీ మన వీడియోస్ చాలా బాగా చూసి ఆదరిస్తున్నారు. అలాగే ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం మిమ్మల్ని అందరినీ, యూట్యూబ్ మెంబర్స్ అందరినీ. Thank you so much అండి అందరికీ. ఇదో ఇలాగే చూడండి, మంచి కామెంట్స్ కూడా ఇస్తున్నారండి, మంచి హెల్తీ ఫుడ్ చూపిస్తున్నారు, చాలా కొన్ని తెలియనివి కూడా ఇందులో చెప్తున్నారు అక్క అనేసి చాలా మంచి కామెంట్స్ కూడా ఇస్తున్నారు మీరందరూ. అలాగే ఇంకా కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా అండి. చూడండి ఇప్పుడు సౌండ్ కూడా వస్తుంది, మీకు అర్థం అవుతుందా? ఇది సౌండ్ కూడా వినిపిస్తుందండి. ఇలాగా కొంచెము ఇప్పుడు వేగాయి, అందుకోసం అలా సౌండ్ కూడా వస్తుంది. అస్సలు మాడిపోకూడదండి. ఇలా మనము వేయించుతూనే ఇట్లా వేయించుతూనే ఉండాలి. అందులోకి ఇప్పుడు అయిపోయిందండి, ఇప్పుడు వచ్చేసి అయిపోయింది. ఇంకా గిన్నెలోకి వేసేసుకుందాం పక్కన. ఇలా ఇలా చూడండి, ఇప్పుడు రెడ్ కలర్ అయిపోయినాయి చూడండి, ఎక్కడ మాడిపోలేదు. ఇలా ఇలా రెడీ చేసుకుంటే సరిపోతుందండి. చూడు చూస్తున్నారు కదా, ఇలాగా ఇదే మంట మీదే మంట ఆరిపోయింది. కొంచెం సన్నగానే పెట్టుకోవాలండి, సన్నగా పెట్టింటే సన్నగా అయిపోయింది ఇది. ఇదే మంట మీదే స్లోగానే ఉండాలండి, ఏది కూడా ఎక్కువ ఉండకూడదు. బిర్యానీ వేగుతాయి కదా. ఇది దాల్చిన చెక్క అండి, ఇది కూడా ఒక్క రెండు నిమిషాలు, రెండు నిమిషాలు కాదు రెండు సెకండ్ల లాగా కొంచెం వేడి కావాలండి. ఇది కూడా ఇట్లా ప్రతి ఒక్కటి వేయించుకోవాలండి మనము, వేయించుకుంటేనే చాలా బాగుంటుంది. ఇలా చూడండి, కొంచెం ఊరికే అలా ఇందులో పచ్చివాసన అంతా వెళ్ళిపోతే మనకి చాలా బాగుంటుందండి. అందుకోసం ఇలా పచ్చివాసన పోవడానికి వేయించుకోవాలి. అయిపోయిందండి. ఇది కూడా అన్నీ మంచి స్మెల్ వస్తాయండి. ఇట్లా ఈ ప్రోడక్ట్ అన్నీ ఉండలే, ఇలా వేయించుతూ ఉంటే గిన మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ సూపర్గా ఉంటుందండి. ఇవి వచ్చేసి లవంగాలండి, ఇవి కూడా అంతే, ఇవి కూడా మనం ఎక్కువ మాడిపోనీయకూడదు, ఊరికే లైట్గా అట్లా వేడి చేయాలండి. మనం వేడి చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట మనకి గరం మసాలా. అందుకోసం ఇలా వేడి చేస్తూ ఉంటానండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా స్మెల్ వస్తూ ఉన్నాయి. ఎక్కువ మాడిపోనియద్దండి, ఏది కూడా మాడిపోకూడదు. మాడిపోతే మాత్రం అసలు మన గరం మసాలా ఏం టేస్ట్ ఉండదు. ఇలా చూడండి, ఇప్పుడు ఇది కూడా తీసేస్తూ ఉన్నా. అన్నీ అందులోకి వేసేసుకోవడమేనండి. వేసేసుకుంటే జీలకర్ర అండి, జీలకర్ర కూడా అంతే, ఊరికే ఒక రెండు నిమిషాల్లో అయిపోతుంది, ఒక సెకండ్లో అయిపోతుందండి. జీలకర్ర ఆల్రెడీ మనకి ఇది ఉంది కదా, ఇట్లా వేడి దాని మీద అయిపోతుంది. ఇలాగా అయిపోయింది చూడండి. కొంచెం ఈ యాలకులు కూడా అంతే అండి, కొంచెం ఈ వేడి మీద ఇలా అనేస్తే అది కూడా వేడైపోతుంది.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా వేడైపోయినాయి. ఇలాగే వేసేద్దామండి. యాలకులు ఏం పొట్టు తీసే అవసరం ఉండదు. ఇలా చూడండి, ఇవి కూడా వేడైపోయినాయి. స్టవ్ ఆఫ్ చేస్తాం. ఇలా అన్నీ వేడైపోయినాయి. ఇవన్నీ ప్లేట్లోకి వేసేసుకున్నా, ఇది పక్కన పెట్టేసుకున్నా. ఇది వచ్చేసి మనము కనీసం ఒక రెండు పది నిమిషాలన్నా చల్లారనిచ్చాలండి. బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టాలి. ఇట్లా వేడి మీద పడితే మళ్ళీ అదంతా ముద్ద అవుతుంది, తర్వాత మనకి బాగుండదు. అందుకోసం బాగా చల్లారనిద్దామండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ పడతా. ఇలా ఫ్రెండ్స్ మిక్సీ పట్టేశాను. కనీసం ఒక పది నిమిషాలు ఆరబెట్టానండి నేను. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టాను. తర్వాత మిక్సీ కూడా తేమ లేకోకున్నట్లు వేయాలండి. మళ్ళీ తేమ ఉంటే గిన మనకి ఇదంతా చెడిపోతుంది. అలాగే ఇలా గాజు బాక్స్ తీసుకున్నా అండి నేను. ఇలా గాజు బాక్స్లో వేసేస్తున్నా. ఇలా గాజు బాక్స్లోకి వేసి స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఇది నెల వరకు వస్తుందండి. నాకైతే నెల వరకు వచ్చే అంతే ప్రిపేర్ చేసుకుంటాను నేను. ఇలా ఫ్రెండ్స్ ఇదంతా ఒక నేను మామూలు కూరల్లోకి వాడతాను, కర్రీలోకి వాడుతుంటా, తర్వాత చికెన్ మటన్లో కూడా వాడుతూ ఉంటా అండి. అన్నిట్లోకి యూజ్ చేస్తూ ఉంటా. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా వస్తుందండి. ఇలా చేసేసుకొని ఇలా చూడండి, ఇలా రెడీ చేసేసుకొని మనం మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా గాజు బాక్స్కి ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే ఇది మనకి నెల రోజులు ఖచ్చితంగా వస్తుందండి నాకు. ఇలా ఫ్రెండ్స్ చూసారు కదా నేను ఎలా తయారు చేస్తున్నా గరం మసాలా. మీరు కూడా వీలైతే ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైప్ కూడా ఇవ్వండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.